శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ కోట వినూత, ఆమె భర్త చంద్రబాబు దగ్గర పనిచేసిన డ్రైవర్ శ్రీనివాస రాయుడు ఇటీవల దారుణమైన స్థితిలో మరణించిన విషయం తెలిసిందే. ఇతడిని వినూత, చంద్రబాబు ఇంకా కొంతమంది కలిసి అంతం చేశారని పోలీసుల విచారణలో బయటపడింది. వినూత, చంద్రబాబు, ఇతర నిందితులు పోలీసులు అదుపులో ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు రాబట్టడానికి పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇందులో భాగంగా రోజుకో తీరుగా సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. కోట వినూత కుటుంబానికి శ్రీనివాసరాయుడుతో 16 సంవత్సరాలుగా అనుబంధం ఉంది. శ్రీనివాసరాయుడు కోట వినూతకు డ్రైవర్గా, వ్యక్తిగత సహాయకుడిగా, రాజకీయ సలహాదారుడిగా పనిచేస్తున్నాడు. సరిగ్గా కొద్ది రోజుల క్రితం వినూత శ్రీకాళహస్తి మీడియా వాట్సాప్ గ్రూప్లో ఒక పోస్టు చేశారు. ఇకపై శ్రీనివాసరాయుడుతో తమకు ఎటువంటి సంబంధం లేదని అందులో పేర్కొన్నారు. అతడిని విధుల నుంచి తొలగిస్తున్నట్టు ప్రకటించారు. ఆ తరువాత కొద్ది రోజులకే శ్రీనివాసరాయుడు చెన్నైలోని ఓ నదిలో విగత జీవిగా కనిపించాడు. పోలీసులు అనేక కోణాలలో దర్యాప్తు చేసి kota vinutha, ఆమె భర్త చంద్రబాబు కొంతమందిని అరెస్టు చేశారు. kota vinutha పేరు శ్రీనివాసరాయుడు చేతి మీద ఉండటం పోలీసులకు ఈ కేసును త్వరగా దర్యాప్తు చేయడానికి ఉపకరించింది. ఈ నేపథ్యంలో శ్రీనివాసరాయుడు కేసు విషయంలో అనేక విషయాలు వెలుగు చూస్తున్నాయి. కోట వినూతకు చెందిన వ్యక్తిగా వీడియోలు డ్రైవర్ శ్రీనివాసరాయుడు దగ్గర ఉన్నట్టు పోలీసులు చెబుతున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కీలక రాజకీయ నాయకుడిగా ఉన్న ఒక వ్యక్తి కోట వినూత వ్యక్తిగత గదులలో కెమెరాలు పెట్టించారని, ఆ వీడియోలను ఆయనకు చేరవేయడంలో శ్రీనివాసరాయుడు కీలక పాత్ర పోషించాడని, దానికోసం ఆ నాయకుడు శ్రీనివాసరాయుడికి 30 లక్షల నగదు ఇచ్చాడని వినూత దంపతులు పోలీసుల విచారణలో వెల్లడించినట్లు తెలుస్తోంది. ఆ వీడియోలను బయట పెడతానని కోట వినూత దంపతులను ఆ రాజకీయ నాయకుడు బెదిరించాడని, కోట వినూత అనుచరులకు ఆ వీడియోలను పంపిస్తానని భయభ్రాంతులకు గురి చేశారని, అందువల్లే శ్రీనివాసరాయుడిని విధుల నుంచి తొలగించినట్టు వినూత దంపతులు వెల్లడించారు. అయితే ఈ విషయాన్ని జనసేనలో ఉన్న ఓ కీలక నాయకుడికి కోట వినూత దంపతులు చెప్పినప్పటికీ ఆయన పట్టించుకోలేదని, అందువల్లే ఈ దారుణానికి తాము పాల్పడినట్టు kota vinutha దంపతులు పోలీసుల విచారణలో వెల్లడించినట్లు సమాచారం. అయితే దీనిని జనసేన, టీడీపీ నాయకులు ఖండిస్తున్నారు. పోలీసులకు దొరికిపోయిన తరువాత వినూత దంపతులు మార్చుతున్నారని, కోట వినూత పేరును చేతి మీద పచ్చబొట్టు పొడిపించుకున్నాడు అంటే జరిగిన వ్యవహారం ఏమిటో అర్థం కావడం లేదంటూ టీడీపీ, జనసేన నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఇదంతా కూడా వేరే వ్యవహారం వల్ల జరిగిందని, దానిని డైవర్ట్ చేయడానికి ఇలాంటి పథకాలు పన్నుతున్నారని వారు ఆరోపిస్తున్నారు. అయితే ఈ కేసులో ఇంకా మరిన్ని విషయాలు వెలుగులోకి తీసుకురావాల్సి ఉన్న నేపథ్యంలో పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు చెబుతున్న సమాచారం ప్రకారం ఈ కేసుకు సంబంధించి మరికొద్ది రోజుల్లో మరిన్ని నిజాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.